Kalyandurg నియోజకవర్గ కేంద్రంలో రాత్రి 7 గంటలు దాటిన ఓటర్లు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. సాయంత్రం 5 గంటల నుంచి మహిళా ఓటర్లు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ ఎన్నికల్లో 24 ఎంపీ సీట్లను గెలవబోతున్నామని అనకాపల్లి ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అన్నారు. సాయంత్రం నాతవరంలో జరిగిన ఎన్నికల పోలింగ్ సరళిని నర్సీపట్నం ఎన్డీఏ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడితో కలిసి పరిశీలించారు. చిత్తూరు జిల్లాలో 82.65% ఓట్లు నమోదైంది. ఈ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలో 80.25% ఓట్లు నమోదు కాగా నగరిలో 81.15% ఓట్లు నమోదు అయ్యాయి. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు వివిధ ప్రాంతాల్లో పోలింగ్ సరళిని పరిశీలించారు. ఆ పార్టీ నేత పేడాడ రమణికుమార్తో కలిసి నియోజకవర్గంలో తాటిచెట్లపాలెం, మర్రిపాలెం, సీతమ్మపేట పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొన్న ఓటర్లకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎంతో బాధ్యతతో గంటల పాటు క్యూలో నిలబడి తమ ఓటు హక్కు వినియోగించుకోవడం అభినందనీయమని చెప్పారు. బ్రహ్మంగారి మఠం మండలంలోని డి నేలటూరు పోలింగ్ స్టేషన్లో విద్యుత్ అంతరాయంతో ఈవీఎంలలో గుర్తులు కనిపించడం లేదని ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. నూజివీడు నియోజకవర్గంలో ఎన్నికల నేపథ్యంలో 87.32% ఓటింగ్ నమోదైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి వై భవానీ శంకర్ తెలిపారు. పొద్దుపోయే వరకు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఓటింగ్ జరిగిందని తెలిపారు. వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం రెడ్డికొత్తూరులో జరిగిన ఘర్షణలో కారు ధ్వంసమైంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నూజెండ్ల మండలం జెడ్పీటీసీ భర్త రామయ్యకు చెందిన కారు కొందరు కర్రలతో కొట్టి ధ్వంసం చేశారు. రాష్ట్రంలో వైసీపీ నాయకులు గొడవలు సృష్టించారని మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో పలు గ్రామాల్లో వైసీపీ వాళ్ళు రిగ్గింగ్కు పాల్పడ్డారన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని పోలింగ్ బూత్లో టెక్కలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ తీరు వివాదాస్పదంగా మారింది. ఓటు హక్కును వినియోగించుకునేందుకు టెక్కలిలోని పోలింగ్ బూత్కు వచ్చిన ఆయన ఫోన్ మాట్లాడుతూ ఓటు వేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉదయం 6 గంటల నుండి ఓటర్లు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. 7 గంటల నుండి పోలింగ్ మొదలు కావడంతో ఓటర్లు అధిక సంఖ్యలో క్యూ లైన్లలో వేచి చూసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ప్రత్తిపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏలేశ మండలం లింగంపర్తి గ్రామంలో వరుపుల సుబ్బారావు తన సతీమణితో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అరకు పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ పార్టీ అభ్యర్థి కొత్తపల్లి గీతా పార్వతీపురం మన్యం జిల్లా తమ సొంత గ్రామంలో జరిగిన ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఏఎంసీ గోదాం వద్ద ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో తుంగతుర్తి ఎమ్మెల్యే సామెల్ కుమారుడు సూర్యకిరణ్ కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ఈవీఎంల తరలింపు ప్రక్రియను పర్యవేక్షించారు. మే 6వ తేదీన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెద్ద మోసగాడు అని నేను అన్నట్లుగా ఓ పత్రికలో వచ్చిన కథనంపై బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు దాసరి ఉష ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఫేక్ న్యూస్లు సృష్టిస్తున్న మీడియా సంస్థలపై, పేపర్లపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. కౌడిపల్లి మండల పరిధిలోని వెల్మకన్నే గ్రామంలో ఓటు హక్కును వినియోగించుకున్న ఓటర్లకు మాజీ సర్పంచ్ రాజేందర్ ప్రత్యేక ధన్యవాదాలు. కూకట్పల్లి వివేకానంద నగర్ డివిజన్లో జయనగర్ శాతవాహన ఎలక్షన్ బూత్ పక్కన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డబ్బులు పంచుతున్నట్టు సమాచారం తెలియడంతో బీజేపీ నాయకులు వెళ్లి వారిని అడ్డుకున్నారు. తలమడుగు మండలం కజ్జర్లలో పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్నికల సిబ్బందికి బీఆర్ఎస్ నాయకులు భోజనం ఏర్పాటు చేయడమే కాకుండా వారితో కలిసి భోజనం చేశారని ధర్మ సమాజ్ పార్టీ నాయకులు ఆరోపించారు. వనపర్తి జిల్లాలో ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. పోలింగ్ కేంద్రానికి తమ ఓటు హక్కును సాయంత్రం 6:30 గంటల వరకు వినియోగించుకోవడానికి పెద్ద ఎత్తున ఓటర్లు తరలివచ్చి వారి ఓటును వినియోగించుకున్నారు. జిల్లాలో మొత్తం 66.5% పోలింగ్ నమోదైంది. ప్రజాస్వామ్యంలో వ్యక్తులపై దాడులకు పాల్పడడం బాధాకరమని మాజీ కేంద్ర మంత్రి టెక్కలి కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ కిలి కృపారాణి అన్నారు. ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని అన్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో 67.21% పోలింగ్ నమోదైంది. సిర్పూర్ నియోజకవర్గంలో 68.14% పోలింగ్ నమోదైంది. మహబూబ్ నగర్ జిల్లా అండ్ మండలంలోని 4వ వార్డుకు చెందిన ఎదిర గ్రామ వాసులు పోలింగ్ ను బహిష్కరించారు. ఇక్కడ మొత్తం 3300 ఓట్లు ఉండగా 130 ఓట్లు పోలైనట్లు సమాచారం.
మహబూబ్ నగర్ పట్టణంలో 4వ తరగతి ఉద్యోగుల సంఘం భవనంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో జిల్లా ఎన్నికల అధికారి జి రవినాయక్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆదిలాబాద్లోని ఖానాపూర్ పట్టణంలోని పోలింగ్ బూత్ వద్ద పరిశీలనకు వెళ్లిన మాజీ మంత్రి జోగురామన్నను కాంగ్రెస్ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. దేశ ప్రగతి కోసం ఓట్లు వేసి తోడ్పాటు ఇవ్వాలని బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్ పట్టణంలో సతీమణితో కలిసి ఓటు వేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రగతి కోసం ఓటు వేసి సహకరించాలని కోరారు.